గురువు గారు, ఈసారి మనకి దేవి నవరాత్రులు దసరా అనేది పది రోజులకి మనం దశమి చేసుకునేవాళ్ళం, కానీ ఈసారి పదకొండు రోజులు రాబోతుంది అంటున్నారు. మరి ఈసారి నవరాత్రుల్లో మొదటి రోజు మనకి అమ్మవారు ఏ రూపంలో అలంకరించబోతున్నారు, అసలు ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి?
మొట్టమొదటగా మనము విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో ఏ ఏ అలంకారాలతో ఈ దసరా చేస్తారో పదకొండు రోజులు చూద్దాం. ఇదివరకు ఏం చేసేవారంటే మొదటి రోజున స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి ద అని చెప్పి అలంకారం చేసేవారు. అంటే అమ్మవారిని బంగారపు కవచాలు తొడిగేవారు అన్నమాట. అది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆ అవతారాన్ని తీసేసి మహాచండి అనేటటువంటి అవతారాన్ని అమ్మవారికి అలంకారం చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు ఈ సంవత్సరం దగ్గరికి వచ్చేసరికి ఆ మహాచండీని ఉంచి కాత్యాయని అని కొత్త అవతారాన్ని అలంకారం చేస్తున్నారు. దానికి దుర్గా సప్తశతి స్కాంద పురాణం, మహా మహా మార్కండేయ పురాణం వీటిల్లో చెప్పబడింది ఏంటంటే దుర్గే చండీ దేవత కాబట్టి ఓం నమః చండికాయై అంటాం. అందువలన చండముండుల్ని, శుంభ నిశుంభుల్ని, దుర్గమాసురుణ్ణి, వీళ్ళందరినీ కూడా అమ్మవారు మహిషాసురుణ్ణి, మహిషాసుర మర్దిని అంటాం. అందుకే వీళ్ళందరినీ కూడా చంపింది కాబట్టి ఆ దుర్గని మనము మహాచండీ రూపంలో పూజ చేయాలా అని పెట్టారు ఒకటి. నెంబర్ రెండు వచ్చేసరికి కాత్యాయని అలంకారం. కాత్యాయని అంటే ఎవరండి? కాత్యాయని దేవి పార్వతీదేవే ఇంకో రూపం, చెరుకు విల్లు పట్టుకొని ఉంటుంది. ఈ అమ్మవారిని చేయడం వల్ల ఏమొస్తుంది అండి అంటే పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, కుజదోషాలు ఉన్నటువంటి వాళ్ళకి కుజదోషాలు పోతాయి, అంగారక దోషాలు, మంగళ దోషం అంటాం కదా, మాంగళిక్ మాంగళిక్ అంటాం, ఆ దోషాలు పోతాయి. ఈ అలంకారాన్ని, ఈ అమ్మవారిని ఎవరు పూజ చేశారండి అంటే పూర్వంలో రుక్మిణీదేవి పూజ చేసింది. రుక్మిణి తల్లి శ్రీకృష్ణ పరమాత్మ తన భర్త కావాలని కాత్యాయని వ్రతాన్ని నోచింది. అలాగే గోపికలు పదహారు వేల మంది గోపికలు కూడా శ్రీకృష్ణ పరమాత్మ తమ భర్త కావాలని చెప్పి ఈ యొక్క వ్రతాన్ని నోస్తారు. ఆ సంకల్పం చేసుకొని వీళ్ళు ఏం చేస్తారు, దిగంబరంగా అక్కడ ఆ కృష్ణ యమునా నదిలో స్నానం చేయడానికి దిగుతారు. ఎప్పుడైనా సరే ఈ వ్రతం చేసేటప్పుడు ఆడవాళ్ళు నన్ను దిగంబరంగా చేయకూడదు, గంగాదేవిని అవమానించినట్లు. సాధారణంగా ఏ నదిలో స్నానం చేసినా కూడా మనం ఉత్తప్పుడు స్నానం చేసినా సరే దిగంబరంగా చేయకూడదు, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఏదో ఒక వస్త్రం ఉండాలి.
ఆ నది మర్యాద అనమాట. స్నానం మర్యాదను పాటించాలి మనం. అక్కడ ఈ గోపికలంతా కూడా మామూలుగా దిగంబరంగా స్నానం చేసేస్తుంటే ఈ వ్రత ఫలితము రాదు వాళ్ళకి. అందుకని కృష్ణుడు ఏం చేశాడు, వాళ్ళ చీరలు ఎత్తుకుపోయాడు. అది గోపికా వస్త్రాపహరణం, అదే అనమాట అసలు ఉద్దేశం. అందుకనే ఈ యొక్క కాత్యాయని వ్రతాన్ని, ఈ యొక్క అలంకారాన్ని ఈ కొత్తగా మన బెజవాడ దేవస్థానంలో పెట్టాం. మొట్టమొదటి రోజున మనకి ఇరవై రెండో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్టోబర్ సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలు పెడితే అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా ఈ యొక్క దసరా జరుపుకుంటాం మనం. ప్రతిసారి కూడా తొమ్మిది రోజులు దేవీ నవరాత్రులు చేసిన తర్వాత పదో రోజు దసరా చేసుకుంటాం. కానీ ఈసారి నవరాత్రులే పది రోజులు వచ్చినాయి, సాగని అనమాట తగులు మిగులుల వల్ల. పదకొండో రోజున దసరా చేసుకుంటున్నాం. కాబట్టి మొట్టమొదటగా బెజవాడ దేవస్థానంలో మనం బాలా త్రిపుర సుందరి అలంకారం చేస్తాం. ఆ అమ్మవారికి మనం లైట్ పింక్ కలర్ కడతాము. ఆశ్వీద శుక్ల పాడ్యమి రోజున చేస్తాం. నైవేద్యము పాయసాన్న ప్రియా త్వక్స్థ పశులోక భయంకరి పాయసాన్నాన్ని నివేదన చేస్తాము. స్నిగ్ధౌదన ప్రియ అన్నారు, ఆవు నెయ్యిని వేస్తాం. ఆ తర్వాత రెండవ రోజు అలంకారం వచ్చేసరికి గాయత్రీదేవి అలంకారం చేస్తాం. ఆశ్వయుజ శుక్ల విధియ ఆ రోజు. సో ఈరోజు ఆరెంజ్ కలర్ వస్త్రాన్ని వేస్తాము, పులిహార నివేదనగా పెట్టాలి. ఇక ఏ పుష్పాలతో పూజించాలి అంటే ఆ సీజన్లో దొరికే పుష్పాలన్నిటితోనూ పూజ చేయొచ్చు. చామంతి, సన్నజాజి, తర్వాత ఈ యొక్క సంపెంగ పువ్వులు, కదంబ పుష్పాలు చాలా అవసరం. కదంబ వనవాసిని అని లలితాదేవిని అంటాం కాబట్టి కదంబ పుష్పాలు మనం అమ్మవారికి చేస్తాం. కనకాంబరాలు, మల్లె పువ్వులు, జాజులు, ఇక ఆడవాళ్ళు పెట్టుకునే పువ్వులు ఉంటాయి కదా సీజన్లో దొరికేవన్నీ వాడచ్చు. ఇక మూడవ రోజు వచ్చేసరికి, రెండో రోజు గాయత్రి అయిపోయింది. మూడో రోజు వచ్చేసరికి అన్నపూర్ణాదేవి, ఆశ్వయుజ శుక్ల తదియా రోజున. ఈ అన్నపూర్ణాదేవికి ఎల్లో శాండల్వుడ్ చీర కడతాం. అంటే చందనం ఉన్నటువంటిది ఎల్లో కలరు, ఏ కలర్ అయినా కట్టొచ్చు. అక్కడ దేవస్థానంలో అవి కడతాం సాధారణంగా. వాటిని బట్టి మామూలుగా పందిర్లు వేసుకుంటారు ఇళ్లల్లో. ఈ మధ్యకాలంలో బొమ్మలు పెట్టి చేసుకుంటున్నారు కాబట్టి అలంకారానికి మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఈ కలర్లు కట్టుకోవచ్చు అనమాట వాళ్ళు. అలాగే ఈ దద్దోజనము నివేదన అనేటటువంటిది చేస్తాం. ఇక నాలుగో రోజు వచ్చేసరికి కాత్యాయని దేవి, ఆశ్వయుజ శుక్ల చవితి. ఈమెకి ప్యూర్ గోల్డ్ కలర్తో మనము చేస్తాం అన్నమాట అలంకారం. అండ్ కనకాంబరాలు మనం నివేదన పెడతాము. శనగలు, ఉడకబెట్టినటువంటి శనగలు నివేదన చేస్తాం. ఇక ఐదవ రోజు వచ్చేసరికి మహాలక్ష్మి అవతారం. ఆ మహాలక్ష్మి అవతారానికి పింక్ కలర్ వస్త్రాన్ని మనం కడతాం లక్ష్మీదేవికి. ఆ తర్వాత పువ్వులు, చామంతి పువ్వులు, కలవ పువ్వులు, తామర పుష్పాలు ఇష్టం అమ్మవారికి. ఆ తర్వాత ఈ అమ్మవారికి మనం ఏం చేస్తాము, నివేదన అనేటటువంటిది పులిహార నివేదన.
నెక్స్ట్ ఆరవ రోజు వచ్చేసరికి లలిత అమ్మవారి అలంకారం. ఇక లలితా సహస్రాలు బ్యాచీలు బ్యాచీలు చేస్తారు కాబట్టి ఎవరికి చెప్పాల్సిన పని లేదు. మనం అందరూ లలితాదేవి గురించి చక్కగా సంపంగ పువ్వులు, జాజి పువ్వులు, మల్లె పువ్వులు, కనకాంబరం పూలు, అన్ని పువ్వులు పెట్టి, చామంతి పూలు, గులాబీ పూలు అన్నీ పెట్టి చేసేస్తారు. లలితా సహస్రనామ పారాయణ చేస్తారు. అమ్మవారికి ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని ధరించాలి, అలంకారం చేస్తాం. లేదా పింక్ కలర్ని కూడా మనం పెట్టచ్చు. ఇకపోతే ఏడవ రోజు వచ్చేసరికి మహాచండీ అమ్మవారికి. సాధారణంగా ఏడవ రోజు వచ్చేసరికి సప్తమి వచ్చేసిందండి అని చెప్పేసి మనము సరస్వతీదేవి అలంకారం చేస్తాం. కానీ ఈసారి మహాచండీ అలంకారం పెట్టారు. ఆ తర్వాత మర్నాడు సరస్వతీదేవికి చేస్తాం. ఈ మహాచండీకి రెడ్ కలర్ వస్త్రం ఆభరణం ధరించాలా. ఆ తర్వాత కుంకుమార్చన చేస్తాం అష్టాదశ శక్తి పీఠాలకు చేసినట్టుగా అన్నిటికి కూడా. ఆ తర్వాత కలర్ వచ్చేసరికి రెడ్ కలర్. ఇక ఎనిమిదో రోజు వచ్చేసరికి మనకి ఈ మూలా నక్షత్రము సరస్వతీదేవి అలంకారం చేస్తాం. తెలుపు రంగు వస్త్రాన్ని చీరను కడతాం, పట్టు వస్త్రాన్ని కట్టిన తర్వాత ఈ అమ్మవారికి పులిహార నివేదన చేస్తాము, వడలు ఇవి. అక్షరాభ్యాస కార్యక్రమాలు చేస్తాం. స్టూడెంట్స్ అందరు, చిన్న చిన్న పిల్లలందరికీ కూడా బాసర సరస్వతీదేవి గుడిలో కూడా అక్కడ మనకి అక్షరాభ్యాసం చేయిస్తారు. అలాగే పువ్వులు, అన్ని పువ్వులు ఆ సీజన్లో దొరికేటటువంటి చామంతి, పూబంతి అన్ని పువ్వులు మనం జాజి, మల్లె ఇవన్నీ పెడతాము. ఆ తర్వాత నివేదన వచ్చేసరికి మనము చక్కెర పొంగలి ఇలాంటి నివేదన మనం పెడతాం. ఇక సరస్వతీదేవి రో అలంకారం రోజున గవర్నమెంట్ ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టు చంద్రబాబు నాయుడు గారు వస్తారు. పట్టు వస్త్రాలు అవన్నీ కూడా ఇస్తారు. సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల సమయంలో ప్రతిసారి ఇస్తారనమాట. అలాగే ఆ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది విజయవాడలో, వాళ్ళు అమ్మవారికి పట్టు వస్త్రాలు, బట్టలు, ఆ తర్వాత ఉత్సవ విగ్రహాలు అన్నీ మొదటి రోజునే తీసుకెళ్ళి కొండపైన దసరా స్టార్ట్ చేస్తారనమాట. అది బ్రిటిష్ సైనాధి సైనికాధికారిగా ఉన్న ఒక అతను అమ్మవారిని ఒకసారి ఉత్సవం జరుగుతుంటే వెటకారంగా మాట్లాడతాడు. వెంటనే వాడికి మసూచి వచ్చేస్తుంది మొత్తం అంతా, చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ లాగా వచ్చేసరికి వాడికి, వాడి పెళ్ళానికి, వాడు పిల్లలకు వచ్చేసరికి వాడు భయపడి అప్పుడు క్షమాపణ అడిగితే అప్పుడు నేను తీసేశారు. అందుకని ఇంకా ఆ సాంప్రదాయంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఉన్న ఎస్హెచ్ఓ తీసుకెళ్ళి పోలీస్ సిబ్బందితో గౌరవ నమస్కారాలు మనం మినిస్టర్లకి వాళ్ళకి ఎలాగైతే ఇస్తారో అలా అమ్మవారికి గౌరవ లాంఛనాలుగా పట్టుకెళ్తారు సైనిక మర్యాదతో. తర్వాత తొమ్మిదో రోజు వచ్చేసరికి మనకి దుర్గాదేవి అలంకారం, అంటే నిజ దర్శనం. మనకి బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో ఎప్పుడు కూడా దుర్గాదేవి దర్శనం ఎలా అయితే ఉంటుందో చక్కగా ఎంత రౌండ్ మొహం ఉంటుంది, పసుపు బ్రహ్మాండంగా రసిస్తాం, ఎంత కుంకుమ బొట్టు మధ్యలో పెడతాం.
కాటికి కన్ కళ్ళకు కాటిక పెడతాం. ఎప్పుడు అమ్మవారు నవ్వుతున్నట్టుంటుంది. బంగారపు చీర, పసుపు చీర కడతాం, ఎర్ర చీర లేకపోతే. ఆ తర్వాత మంగళసూత్రాలు ఇంతంత లావు వేలాడుతూ ఉంటాయి. త్రిశూలం ఇలా పట్టుకొని ఉంటుంది, మహిషాసురుని మర్దిస్తున్నట్టుగా అద్భుతంగా ఉంటుంది అమ్మవారు. హేమదుర్గ అంటాం, మహాలక్ష్మి అంశ ఎక్కువ ఇందులో. సాధారణంగా దుర్గాదేవిని మనం బెజవాడలో కొలిచేటప్పుడు ఏమంటామంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి, ఇంద్రకీలాద్రి నివాసిని, శ్రీ కనక దుర్గాదేవతాయై నమః అంటూ పూజ చేస్తాం. అష్టోత్తరాలు, శతనామాలతో మనం పూజ చేస్తాం. నెక్స్ట్ ఇక పదవ రోజు వచ్చేసరికి దుర్గాదేవి మర్నాడే మహిషాసుర మర్దిని. ఆ మహిషాసుర మర్దిని అవతారంలో మనం ఎర్రని కలరు, మెరూన్ కలరు వస్త్రాలు కడతాము, కుంకుమార్చన చేస్తాము, అండ్ పులిహార నివేదన చేస్తాము, నిమ్మకాయల దండ వేస్తాము ఈ దసరా తొమ్మిది పది రోజులు కూడా. ఆ తర్వాత బూడిద గుమ్మడికాయతో హారతలు ఇస్తాము. బూడిద గుమ్మడికాయ దిష్టి తీసి అమ్మవారి హారతి తీసి కొట్టి గడపకి యువతల అవతల అంతా కూడా మనము చక్కగా చెప్పలు పెట్టేసి పసుపు కుంకుమ వేస్తాం. అమ్మవారి గంధంతో, గంధ పుష్పాక్షలతో గడపకంతా పసుపు రాసి మామిడాకులు, బంతి పువ్వులు కట్టేస్తాం ఆ రోజు. అలాగే పదవ రోజు ఇక రాజరాజేశ్వరి అమ్మవారు అలంకారం. ఎందుకంటే మొత్తం కంప్లీట్ దసరా అయిపోయింది. తొమ్మిది రోజులు యుద్ధం చేసింది, పది రోజులు వాడిని చంపేసింది. చంపేసిన తర్వాత పట్టాభిషేకం, తన రాజ్యాన్ని తాను పరిపాలించుకుంటుంది, ప్రజల్ని, దేవతల్ని అందరినీ. అందువలన ఆ అమ్మవారిని పట్టమహిషి రూపంలో, రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు అలంకారం చేస్తాము. మంచిగా బ్లూ కలర్ శారీ మనం కడతాము. కట్టేసి మొత్తం అన్ని రకాల నైవేద్యాలు దసరా కాబట్టి. అలాగే మేకల్ని కోళ్ళను కోసేస్తారు కొంతమంది, కోయకూడదు, ఇది ఖచ్చితంగా అమ్మవారికి అది ఇష్టం ఉండదు. అలాగే ఈ యొక్క మహార్నవమి అంటాం నవమి రోజున. ఆ నవమి రోజున ఆయుధ పూజ చేస్తాము, శమీ పూజ చేస్తాం విజయదశమి రోజున. సీమ ఉల్లంఘన అనేటటువంటి ఒక పూజ చేస్తాము. విజయ ముహూర్త సమయం ఉంది. ఆ విజయ ముహూర్తం ఇవి ఎప్పుడంటే ఇది మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల రెండు నిమిషాల వరకు మనము విజయ ముహూర్తం అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చేస్తాం. ఈ ముహూర్తంలో ఎవరైతే కొత్తగా పనులు స్టార్ట్ చేసుకుంటారో, ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు, ఏ రకమైన కొత్త కార్యక్రమాలు ఏది చేసినా సరే అసలు విజయదశమి రోజున చేస్తేనే సక్సెస్. ఈ తారీఖున ప్రత్యేకించి ఈ టైమింగ్స్లో కనుక చేసినట్లయితే ఇంకా గ్రాండ్ సక్సెస్ అవుతుంది. అలాగే అపర్ణ పూజ అని ఉంటుంది. దాని టైమింగ్ ఏంటంటే మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. ఇది అపరాజిత పూజ అమ్మవారికి చేస్తాము. శమీ పూజ, అర్జునుడు, పాండవులు వీళ్ళంతా కూడా మనకి విజయదశమి రోజున ఏం చేస్తారంటే వనవాసానికి వెళ్ళేటప్పుడు ఆ చెట్టు మీద పైన ఆయుధాలన్నింటిని శమీ పూజ దగ్గర దాచి వాళ్ళు వెళ్ళారమ్మ, అజ్ఞానవాసంలో అజ్ఞానవాసవాసంలో మేము దొరికిపోకూడదు, అజ్ఞాతవాసం అంటే సీక్రెట్గా ఉండాలి. ఆ తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళ ఆయుధాలు వాళ్ళు తీసుకుంటారు. అందువల్ల శత్రుపీడ పోతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ శమి పూజ ఇచ్చి బంగారం ఇచ్చుకుంటాం. తెలంగాణలో ఆకులు ఇచ్చుకుని ఒకళ్ళొకళ్ళు దసరా శుభాకాంక్షలు చెప్పుకుంటారు. అక్కడి నుంచి వచ్చిందే ఈ సాంప్రదాయం. కాబట్టి ఈ అమ్మ ఈ అమ్మవారికి పులిహార, గారెలు ఇవన్నీ కూడా మనం నివేదన చేసి ఆ రోజున అయిపోయిన తర్వాత బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో ఏం చేస్తామంటే శమవల్లంఘన ఇవన్నీ చేసేసిన తర్వాత ఆఖరి రోజున ఉద్వాసనం, కలస ఉద్వాసనం చెప్పిన తర్వాత మనము ఈ యొక్క పడవ పైన మనకి దాన్ని ఏమంటాము, తెప్పోత్సవం అంటాం. ఆ కృష్ణానదిలో విహారయాత్ర, స్వామివారికి గంగా భవానీ దేవుడికి మల్లేశ్వర స్వామికి పెళ్ళిళ్ళు చేసి దుర్గా మల్లేశ్వర స్వామి వారిని మనం ఆ తెప్పోత్సవంలో ఊరేగిస్తాం. దీంతటితో దసరా శుభాకాంక్షలు పూర్తయిపోద్ది. ఇప్పుడు అమ్మవారి మీద దసరా వైభవం ఒక పాట అద్భుతంగా మన మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్యరామ్ గారు పాడతారు. ఎందుకంటే కనకదుర్గ దేవస్థానమే కాదు, ఈయన తిరుమల తిరుపతి దేవస్థానంలో కృష్ణుడి మీద కూడా పాడారు.
ఇప్పుడు రాజరాజేశ్వరి మీద పాడతాను.
రాజరాజేశ్వరి మీద గోవిందం అనేసి కృష్ణం వందే జగద్గురు అని తిరుమల తిరుపతి దేవస్థానం వారికి పాడారు. అలా పాడారు.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం. ఆనంద రూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం పాలయ మాం. శ్రీరాజేశ్వరి చిన్మయకారిణి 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 శ్రీరాజేశ్వరి చిన్మయకారిణి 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 శ్రీరాజేశ్వరి చిన్మయకారిణి ఆనందరూపిణి పాలయ మాం అంబానందరూపిణి పాలయ మాం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం ఆది పరాశక్తి పాలయ మాం పరాశక్తి పాలయ మాం రాజేశ్వరి రాజరాజేశ్వరి పాలయ మాం.
ఈ విధంగా మనకి బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో నవదేవీ సాంప్రదాయం అనిలో మనం ఈ బాలా త్రిపుర సుందరి, గాయత్రి, ఇప్పుడు నేను చెప్పిన అవతారాలన్నీ చేసుకుంటారు. ఇంకా అలంపురం జోగులాంబ తల్లి గుడి ఉంది. అక్కడ మనం నవశక్తి నవదుర్గా దేవాలయం, నవదుర్గా సాంప్రదాయం అని ఉంటుంది. అక్కడ ప్రథమం శైలపుత్రి, తృతీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కౌష్మాండేతి చతుర్దగం. అంటే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, ఇలా నవదుర్గలు ఎవరైతే ఉన్నారో ఆ తొమ్మిది అలంకారాలు అక్కడ చేసి పూజిస్తారు. ఇది కాకుండా దశమహావిద్యా సాంప్రదాయం అని చెప్పేసి అష్టాదశ శక్తిపీఠాల్లో కొన్నిటిలో చేస్తారు. అక్కడ ఎవర్రా అంటే మహాకాళి, తార, త్రిపుర భైరవి, చిన్నమస్త, బగళాముఖి, శ్యామల అంటే రాజశ్యామల, తర్వాత ధూమావతి, భవ త్రిపుర భైరవి, షోడశి అంటే లలితాదేవి, ఆ తర్వాత కమలాత్మిక అండ్ భువనేశ్వరి అమ్మవారు. ఈ సాంప్రదాయంలో ఈ దేవతలను కొలుస్తారు. లేకపోతే నవ సప్తమాతృక అష్టమాతృక సాంప్రదాయం అని ఒక సాంప్రదాయం ఉంది. అక్కడ ఏం చేస్తామంటే బ్రాహ్మి, వైష్ణవి, మాహేశ్వరి, చాముండ, ఆ తర్వాత వారాహి, నా కాత్యాయని, ఇలా ఈ సాంప్రదాయంలో ఈ అమ్మవారిని పూజ చేస్తారు. ఏది చేసినప్పటికీ కూడా మనం ఇళ్లల్లో ఏ ఏ రకంగానా చేయొచ్చు, ఏ అమ్మవార్లనైనా అలంకారం చేసుకోవచ్చు, నైవేద్యాలు ఇవన్నీ చేయాలి. చేసి పేదవాళ్ళకి సహాయం చేయాలి, అనాథ పిల్లలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి మంచి దయతో చేస్తూ ధర్మ ప్రతిష్టాపన చేయాలి. అంతేగాని పూజలు చేస్తూ కూర్చుంటాం, అన్యాయాలు చేస్తూ ఉంటాం అంటే కుదరదు. ధర్మంగా నడుచుకోవాలి. ఇటువంటి వాళ్ళందరికీ సహాయం చేయడం ద్వారా అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షం వీళ్ళందరి మీద వస్తుంది. ఇక మనం విడివిడిగా ఏ అమ్మవార్ల యొక్క అవతారాల్లో ఏదేది ఏ రోజు అలంకారం చేస్తారు బెజవాడలో అవన్నీ కూడా చెప్పుకోవచ్చు. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అనమాట.
ధన్యవాదాలు.